హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ భార్యామణి, నౌకర్ తెలియజేసిన జీవిత సత్యం. కథ మొదలుపెట్టే ముందర మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అంజలి ఆగర్భ శ్రీమంతురాలు. అంజలి వాళ్ళ తాత ముత్తాతలు జమీందారులు. ఒక మంచి ముహూర్తాన అంజలికి ఒక కలెక్టర్ సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తారు. అజయ్ చాలా మంచివాడు. అజయ్ వాళ్ళది చాలా పేద కుటుంబం. చిన్నప్పుడే తండ్రి చనిపోవడం వల్ల తన చదువు మధ్యలోనే ఆపేయాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే అజయ్కి తను చదువుకోవాలని బలమైన కోరిక. అప్పుడు తను ఎనిమిదవ తరగతి చదువుతున్నాడు. రోజు తల్లితో కలిసి పనికి వెళ్ళి ఖాళీ దొరికినప్పుడల్లా పక్కనున్న పాఠశాలకి దగ్గరగా వెళ్ళి చాలాసేపు నిలబడిపోయేవాడు. అది గమనించిన తల్లి అజయ్ని పాఠశాలలో చేర్పించింది. అయితే అజయ్కి ఒక చెల్లి కూడా ఉండేది. ఆ అమ్మాయిని చదివించలేకపోయింది తల్లి. చిన్నతనంలోనే తన తమ్ముడికి ఇచ్చి కూతురు పెళ్లి చేసేసింది అజయ్ తల్లి. అయితే పనికి వెళ్తే గానీ ఇల్లు గడవని పరిస్థితి. అలా అజయ్ చాలా కష్టపడి చదివేవాడు. గ్రూప్ ఎగ్జామ్స్లో క్వాలిఫై అయ్యి ఇంటర్వ్యూలో పోయేది. అలా రెండు అటెంప్ట్ అయిన తర్వాత మూడో అటెంప్ట్కి సెలెక్ట్ అయ్యాడు. అప్పటి వరకు తన ఖర్చుల కోసం బావగారి సహాయం చేసేవారు. దానివల్ల వాళ్ళ పిల్లల కంటే అదనపు భారమని ఎప్పటి వరకు అజయ్ కలెక్టర్ అవ్వలేదో అప్పటి వరకు పిల్లలను కూడా కనలేదు. అలా అజయ్ కలెక్టర్ అవ్వడం, అజయ్ మంచితనం వల్ల అంజలి వాళ్ళ తాత దగ్గరుండి సంబంధం చేశారు. అయితే అంజలి డబ్బులో పుట్టి పెరగడం వల్ల డబ్బు లేని వాళ్ళంటే చాలా చులకన భావం. అత్తగారితో కానీ ఆడపడుచుతో కానీ ఏ సంబంధం పెట్టుకోలేదు. వాళ్ళ ఇంటి లోపలికి కూడా రానిచ్చేది కాదు. అయినా అజయ్ తనలో తానే కుమిలిపోయేవాడు. ఆ రోజు చాలా పెద్ద వర్షం. అంజలి గుడికి వెళ్ళి వస్తుంటే వర్షం మొదలైంది. కారు వర్షంలో ఇరుక్కుపోతుంది. అప్పుడు డ్రైవర్, మేడం గారు ఇక్కడ మా ఇల్లు చాలా దగ్గర, వర్షం వెలిసే వరకు అక్కడ ఉండి వర్షం తగ్గిన తర్వాత ఇంటికి వెళ్దాం అంటాడు. ఈ వర్షంలో కారు తీయడం చాలా కష్టం అని చెప్పేసరికి చివరికి ఒప్పుకుంది అంజలి. వాళ్ళ ఇంట్లో అడుగుపెట్టింది. అది చాలా చిన్న ఇల్లు. ఆ ఇంట్లో మొత్తం పది మంది ఉన్నారు. భార్య, భర్త, ఇద్దరు పిల్లలు, అమ్మ, నాన్న, డ్రైవర్ వాళ్ళ చెల్లెలు, తమ్ముడు. ఆ నౌకరు వాళ్ళ భార్య ఆమెకి కొత్త టవల్ ఇచ్చి తాగడానికి చిక్కటి కాఫీ ఇస్తుంది. వాళ్ళ భార్య, మీకు ఇల్లు ఎలా సరిపోతుంది అని నోరు జారుతుంది అంజలి. అప్పుడు నౌకరు భార్య, సరిపోతుందమ్మా, కేవలం మా మధ్యలో ప్రేమ ఉంది, మాకు జీవితం చాలా ఆనందంగా గడిచిపోతుంది. అత్తగారు మామగారు అక్కడ బయటే ఉంటారు. మా మరిది పిలిచినా అక్కడికి వెళ్ళరు. మా భర్త వాళ్ళ చెల్లెలు తమ్ముడు నాకు పిల్లలుగా కలిసిపోతారు. మాకు ఇల్లు ఇరుకని ఎప్పుడూ అనిపించలేదు. ఆ మాటలకి తప్పుగా తెలుసుకున్న తన తప్పు తెలుసుకున్న అంజలి వెంటనే అత్తగారిని ఆడపడుచుని వాళ్ళ కుటుంబంతో సహా ఇంట్లో ఉంచుకుంది. వాడికి తన బిజినెస్లో చూసుకోమని చెప్పింది. ఒక్క రూపాయి కూడా ఎవరికి దానం ఇవ్వని తను దాన ధర్మాలు చేస్తూ జీవితాన్ని పరమార్థం తెలుసుకుంది.